కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణను సీబీఐకి అప్పగించడంపై MP Etela rajender స్పందించారు. వాళ్ల రిపోర్టు తప్పుల తడకని తెలుసని, వాళ్ల రిపోర్టు నిలవదు అనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టే దీన్ని ఓన్ చేసుకోవడానికి పనిచేశారన్నారు. ఇక సీబీఐ సంపూర్ణంగా ఎంక్వైరీ చేస్తుందనే నమ్మకం ఉందన్నారు. కాళేశ్వరంపై జరిగిన అక్రమాలను బయటపెడుతుందని సంపూర్ణ విశ్వాసం తమకు ఉందన్నారు.
సిబిఐకి అప్పగించారు. ఏం మీ అభిప్రాయం ఏం?
మంచి పని చేసిండ్రు. వాళ్ళకు చేత కాదని తెలుసు, వాళ్ళ రిపోర్టు తప్పుల తడకని తెలుసు, వాళ్ళ రిపోర్టు నిలవదనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇవాళ వాళ్ళు డిజైన్ చేసుకోవడం కోసం ఈ పని చేసిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా సిబిఐ సంపూర్ణంగా ఎంక్వైరీ చేస్తాని, దాన్ని జరిగిన అక్రమాలను వెలికితీస్తారనే విశ్వాసం మాకు.
కాళేశ్వరం ప్రాజెక్టును సిబిఐకి అప్పగించారు. ఏం మీ అభిప్రాయం ఏం?
మంచి పని చేసిండ్రు. వాళ్ళకు చేత కాదని తెలుసు, వాళ్ళ రిపోర్టు తప్పుల తడకని తెలుసు, వాళ్ళ రిపోర్టు నిలవదనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇవాళ వాళ్ళు డిజైన్ చేసుకోవడం కోసం ఈ పని చేసిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా సిబిఐ సంపూర్ణంగా ఎంక్వైరీ చేస్తాని, దాన్ని జరిగిన అక్రమాలను వెలికితీస్తారనే విశ్వాసం.